రాజకీయాలలో మీరున్న ఎలక్షన్స్ ముందు పెద్ద ఎత్తుననే మరి టీఆర్ఎస్ నుంచి అయితే బయటకు వచ్చి Congress కూడా మద్దతు ఇచ్చారు. మరి మీకు అసలు గుర్తింపే రాలేదు, ఇది వాస్తవం. అంతేకాకుండా గుర్తింపు ఇచ్చిన సుంకిరెడ్డి గారు మాత్రం సొంత బ్యానర్లల్లా కనీసం సీఎం గారి ఫోటో కానీ స్థానికంగా ఉన్న నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఫోటో కూడా లేకుండా ఆయన అనేకమైన ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాడు. మరి దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, ఎవరైనా వారి వారిని ప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా చేయొచ్చు. సుంకిరెడ్డి గారు కూడా ఎలక్షన్స్ కంటే ముందు ఒక సంవత్సరం ముందు Congress లో చేరినట్లుంది. మా ప్రాంతంలోనే ఒక సొసైటీ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. సరే, ఆయన కూడా Revanth Reddy గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి పనిచేసినారు. ఆ తర్వాత మరి ఆయనకు టికెట్ ఇస్తామని ఏమైనా ప్రామిస్ చేస్తున్నారో ఏంటో నాకు తెలియదు. ఆయనకు మరి task COO, chief operating officer అనే ఒక గవర్నమెంట్ ఉద్యోగం లాంటిది ఒకటి ఇచ్చారు. దానివల్ల స్కిల్ డెవలప్మెంట్ గురించి అతను పనిచేయడానికి ఒక అవకాశం దొరికింది. సరే, ఆయనకు ఇచ్చిండ్రు, ఆయన పని చేసుకుంటూ పోతున్నారు. ఒకటి మాత్రం నేను చాలా సీరియస్గా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, సుంకిరెడ్డి కానీ ఇంకెవరైనా రెడ్డి కానీ ఎవరైనా సరే Congress పార్టీ అంటే పార్టీ లైన్లో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్టీ లైన్ వదిలిపెట్టి వేరే విధంగా పనిచేయడానికి వీల్లేదు. Revanth Reddy గారు ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఎక్కడ పెట్టినా Revanth Reddy గారు ముఖ్యమంత్రి రాష్ట్రానికి కాబట్టి ఆయన ఫోటో పెట్టి ప్రోగ్రామ్ చేయాలి. మరి అట్లా కాకుండా ఏమో ఆయన సొసైటీ పేరు ఏదో ఉంది, ఐక్యత సొసైటీ పేరు మీద చేయటం అనేది నాకు కరెక్ట్ అనిపించట్లేదు.
ఐక్య సొసైటీ. ఐక్య సొసైటీ.
ఎందుకంటే ఆయనకు ఒక గవర్నమెంట్ ఒక పోస్ట్ ఇచ్చింది, లోకల్ ఎమ్మెల్యే ఫోటో, ప్రోటోకాల్ను పాటించాలి. ఎక్కడ పోయినా ఏది చేసినా తప్పనిసరిగా కొన్ని విలువలు పార్టీ లైన్ దాటకుండా పనిచేయాల్సిన. ముఖ్యమంత్రి ఫోటో పెట్టకుండా మొన్న జాబ్ మేళా పెట్టినారు, అందరు టాస్క్ ఆఫీసర్స్ అందరు వచ్చినారు. మాకు చాలామంది అడిగారు, ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు రాలేదు, ఆయన Congress మీరు Congress కదా అంటే, మమ్మల్ని పిలువంది మేము ఎట్లా వస్తాం, మేము రాలేదని చెప్పాము. కానీ కొన్ని వందల ఫోటోలు అన్నీ మాకు పెడతా ఉన్నారు, సీఎం ఫోటో లేదు, లోకల్ ఎమ్మెల్యే ఫోటో లేదు చేస్తున్నారని. Whatever Sunkireddy is doing is good for people, but he should be work in the line of party, Congress party. Revanth Reddy గారు అవకాశం ఇచ్చిండ్రు, ఆయన ఫోటో పెట్టి చేయాలి, లోకల్ ఎమ్మెల్యే ఫోటో పెట్టి చేయాలి, Congress శ్రేణులను కలుపుకొని పోవాలి. 18 ఏళ్ళుగా కల్వకుర్తి ప్రజా నియోజకవర్గంలో విపరీతంగా శ్రమిస్తూ ఎన్నో సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమమే కాకుండా ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాం మనుషుల్లో. మరి అలాంటప్పుడు ఆయన Congress లో ఉన్నాడు కాబట్టి, సొంతంగా బ్యానర్ ఉంటే మనకు అనే హక్కే లేదు.
అవును అవును.
Congress లో ఉన్నాడు కాబట్టి Congress లో తప్పకుండా అందరినీ కలుపుకొని పనిచేయాలి. లోకల్ ఎమ్మెల్యేని కానీ ముఖ్యమంత్రి గారిని మంత్రులను అందరినీ ఫోటోలు పెట్టి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం.